ఫ్రెండ్స్, ఈరోజు మా బావ కూడా చెప్పినవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ గుడిసెటి పనులు. ఇప్పటికి ముప్పై ఐదు అనుకుంటాను ఫోన్లో మాట్లాడడం. రోజుకి అదంతా మాట్లాడతాడు, కోతి కబుర్లు చెప్తాడు, అనుభవంతో చెప్తాను. అది నువ్వు అనుకుంటుంది ఇంకెందుకు దాంతో బతిమలాడతాను అంటే వినట్లే. ఓలే ప్లీజ్ ప్లీజ్ నువ్వు కావాలా అంటాడు. అది వదిలి తెంగుతుంది నాకు తెలియట్లేదు. చెప్పండి నాయన, వదిలేస్తుంది నాయన, అది నిన్ను వాడుకుంటుంది అని బతిమలాడుతాడు ఒక గుంట కోసం. ఈ జనరేషన్ అంత సిన్సియర్లో లేదు. చూడండి, ఫోన్ పట్టుకుని అలా అక్కడికి వెళ్ళిపోడు. ఎక్కడున్నాడు అక్కడ ఎక్కడికో వెళ్ళిపోండు. మనసు నిన్ను ఒక అమ్మాయి వద్దు అనుకున్నది అంటే మాత్రం నేను ఖచ్చితంగా అది అవాయిడ్ చేస్తాను. దాని లైఫ్లో ఇంకొకటి వచ్చాడని అర్థం. ఆడికి చెప్పండి ఎవడైనా, ఆడు వినట్లేదు, గుంట కోసం పిచ్చి అయిపోతాను. నేనైతే ఒకటే చెప్తాను ఫ్రెండ్స్, లవ్ అయితే చేయకండి. అటు చూడు పిచ్చి అయిపోతున్నాడు, ఒలే ఒలే కావాలి అది. మోసపోయిన అబ్బాయిలు ఉంటారు కదా, మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, వీడియో ఆడికి ట్యాగ్ చేస్తాను. ఒరే మాలాగే నువ్వు పోతావు అని చెప్తూ కొంచెమైనా మారుతాడేమో. అలాగే నా ఛానల్ ఫాలో చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.